కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరులో రైతులకు గుడ్ న్యూస్ ఉంటుందనే ప్రచారం జరుగుతోంది ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద కేంద్ర ప్రభుత్వం చిన్న సన్నకారు రైతులకు నేరుగా ఆర్థిక సహాయం అందిస్తోంది ఇలా వ్యవసాయ పెట్టుబడి కోసం రైతులకు ఇస్తున్న ఆర్థిక సహాయాన్ని మరింత పెంచే అవకాశాలున్నాయనే ప్రచారం జోరందుకుంది ప్రస్తుతం అర్హులైన రైతులకు ఏటా ఆరు వేల రూపాయల చొప్పున నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తోంది ప్రభుత్వం ఇప్పటి రైతుల ఖాతాల్లోకి ఇరవై ఒకటి విడతల్లో డబ్బులు చేరాయి ఇరవై రెండవ విడత నుంచి ఆర్థిక సాయం పెరిగే అవకాశాలున్నాయని బడ్జెట్ లో ఇందుకు సంబంధించి ప్రకటన ఉంటుందనే జోరుగా ప్రచారం సాగుతోంది మరి ఫిబ్రవరి ఒకటి ప్రవేశపెట్టే బడ్జెట్ లో పిఎం కిసాన్ పథకం కింద ఆర్థిక సాయం పెంపు ఉంటుందో లేదో చూడాలి ప్రభుత్వం నుంచి అధికారిక తేదీ ఇంకా విలువడలేదు కానీ గత సరళిను చూస్తే ఓ అంచనాకు రావచ్చు సాధారణంగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి వాయిదాల చొప్పున డబ్బుల రైతుల ఖాతాల్లో జమ అవుతాయి దీని ఆధారంగా ఇరవై రెండవ విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో రావచ్చని రైతులు భావిస్తున్నారు అయితే బడ్జెట్ లో ఈ పిఎం కిసాన్ పెంపు ప్రకటన ఉంటే మాత్రం కాస్త ఆలస్యం కావచ్చు లేదంటే యథావిధిగా టైం కి డబ్బులు పడిపోతాయి పిఎం కిసాన్ ఆర్థిక సాయం పెంపుపై సోషల్ మీడియా ఇతర మాధ్యమాల్లో మాత్రమే ప్రచారం జరుగుతోంది ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు కనీసం ఆ దిశగా సంకేతాలు కూడా కనిపించడం లేదు దీంతో కేవలం రైతుల డిమాండ్ ఆధారంగానే పిఎం కిసాన్ సాయం పెంచుతారనే ప్రచారం జరుగుతోందని స్పష్టంగా అర్థమవుతోంది ఈ డిమాండ్ ను పరిగణలోకి తీసుకుని బడ్జెట్ లో పిఎం కిసాన్ ఆర్థిక సాయంపై నిర్ణయం తీసుకుంటారో లేదో ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరున స్పష్టత వస్తుంది ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ఆర్థిక సాయం అందించాలంటే తప్పనిసరిగా కొన్ని అంశాలను పరిగణలోకి తీసుకుంటోంది ప్రభుత్వం కాబట్టి రైతులు వాటిని పూర్తి చేస్తేనే డబ్బులు పెడతాయి అవేంటంటే ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి బ్యాంకు ఖాతా ఆధార్ సరిగ్గా లింక్ అయి ఉండాలి భూమికి సంబంధించిన రికార్డులు అప్డేట్ చేసి ఉండాలి డిజిటల్ గుర్తింపు సిద్ధంగా ఉండాలి పిఎం కిసాన్ తదుపరి విడత డబ్బులు సమయానికి రావాలంటే లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవడం ముఖ్యం దీనికోసం స్టేటస్ తప్పకుండా చెక్ చేసుకోండి అధికారిక వెబ్సైట్కి వెళ్ళి మీ రిజిస్ట్రేషన్ నెంబరు లేదా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి మీరు లబ్ధిదారుల జాబితాలో ఉన్నారో లేదో సులభంగా తెలుసుకోవచ్చు